అన్నీ కూడా చేయడం ప్రారంభించాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఒక అన్యుడు ఒక స్థలంలో అడుగు పెడుతున్నప్పుడు ఆ స్థలం అంతా కూడా పచ్చగా బయలుగా చేసేస్తున్నాడు. ఆమేన్, హల్లెలూయా. తను ఏది కావాలో అది, ఎందుకని ఏది కావాలో అది దేవుడు ఎందుకు మీద తన ఫోకస్ ఉంచాడు. దేవుడు చెప్పినట్టుగానే తన కుటుంబాన్ని అంతటిని విడిచిపెట్టేశాడు. తనకున్నటువంటి వృత్తిని అంతటిని విడిచిపెట్టి దేవుని కొరకు వెతకడం ప్రారంభించాడు. అందుకనే దేవుడు ఎక్కడ పెట్టాలో అక్కడ ఎవరిని పెట్టాడు? అబ్రహామును పెట్టాడు. ఈ రోజు ఆయన ఎవడైనారు? విశ్వాసులకు మనందరికీ తండ్రి ఆయన.
తండ్రి,
ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. కేవలం విశ్వాసం మూలముగా ఆయన జీవించాడు కాబట్టి నీతిగా ఎంచబడ్డాడు. Praise the Lord. Hallelujah. जो आदमी धर्मी जन का जैसा जिएगा, इसके लिए परमेश्वर ने आशीष करेगा, इन्होंने अनुग्रहित करेगा, इन्होंने परमेश्वर हमेशा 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 इसका परिवार को देखभाल करेगा। Hallelujah, praise the Lord. इसलिए हमेशा के लिए परमेश्वर को स्तुति आराधना करते रहने का। और इन समय में प्रिय, अभी इसी समय में, इसी वक्त में धर्मी जन का जैसा जीने के लिए अपन ट्राई करते रहने का। హల్లెలూయా, హల్లెలూయా. నీతిమంతులుగా ఎప్పుడైతే మనం జీవించడం ప్రారంభిస్తున్నామో దేవాతి దేవుడు మన జీవితాల్లో ఆయన గొప్ప కార్యాలు చేయబోతూ ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. అందుకనే రోమీయులకు రాసిన పత్రికలో చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయాలు మనకు అందరికీ కూడా కనబడుతూ ఉంటాయి. రోమీయులకు రాసినటువంటి ఒక గొప్ప భక్తుడు చెప్తున్నాడు ఏంటో తెలుసా? రోమీయులకు రాసినటువంటి పత్రికను చదివితే బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి 65 యొక్క పుస్తకాలు మన అందరికీ కూడా చాలా ఈజీగా అర్థమవుతాయంట. ఆమేన్, హల్లెలూయా. అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసినటువంటి పత్రికను రాయడం ప్రారంభించిన తర్వాత దానిని ఒక మహాగ్రంథముగా ఈ రోజు చాలా మంది ఏం చేస్తున్నారంటే దాన్ని అనుసరిస్తూ నడుస్తున్నట్టుంటున్నారు. మార్టిన్ లూథర్ ఏం చేశాడో తెలుసా? ఆయన సమస్తము కూడా క్రైస్తవుని యొక్క పరిపాలన అంతటిని కూడా ఏం చేశాడు? పరిపాలన విధానాన్ని అంతటిని కూడా స్థాపించగలిగాడు. కేవలం దేని చదవడం ద్వారా? రోమా పత్రికను చదవడం ద్వారా. రోమీయులకు రాసినటువంటి పత్రికను ఆ రీతిగా దేవుని యొక్క పరిపూర్ణత, విశ్వాస్యత, నీతిని గురించి ఏం చేస్తున్నాయంటే అనుక్షణం మనకి తెలియచేస్తున్నాయి. నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు నేను మీతో చెప్పదలుచుకున్నటువంటి మాట, దేవుడు నాలో పెట్టినటువంటి ఈ ప్రేరణ ఏంటి అంటే, నీతిమంతుడిగా నువ్వు జీవించడం ప్రారంభించు. ఇప్పటి వరకు జరిగింది జరిగింది. ఇప్పటి వరకు మనం చేసినటువంటి ప్రార్థనలు అన్నీ కూడా మన కొరకు, మన స్వలాభాల కొరకు, మనకున్నటువంటి ఇబ్బందుల కొరకు, మనకున్నటువంటి సమస్యల కొరకు, వీటిని అన్నిటి గురించి మనం దేవుని అడుగుతూనే వస్తున్నాం. ఇప్పటి నుంచి నువ్వు దేవుని కొరకు జీవించడం ప్రారంభించాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఎప్పుడైతే నీవు దేవుని కొరకు జీవించడం ప్రారంభిస్తూ ఉంటావో అప్పుడు దేవుడు నిన్ను ఆశీర్వదించడం ప్రారంభిస్తూ ఉంటాడు. దేవుని నామాన్ని మనము వెతుకుచూ ఉన్నటువంటిది వ్యర్థముగా కాదు, సమయాన్ని వ్యర్థముగా గడపడం కొరకు కాదు. ఈ సమయానికి వాల్యూ ఉన్నదని మనం అందరం ఏం చేయగలగాలి? గ్రహించగలగాలి. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. హెబ్రీయులకు రాసిన పత్రిక 11 అధ్యాయం మనం అందరం చదివితే అక్కడ విశ్వాసముతో ఎందరైతే దేవుణ్ణి వెంబడించారో వారందరి యొక్క చిట్టా మనకి తెలుస్తుంది. విశ్వాస వీరుల యొక్క సంఖ్య మనందరికీ తెలుస్తుంది. మీకు ఎప్పుడైనా సమయం ఉన్నప్పుడు హెబ్రీయులకు రాసిన పత్రిక 11 అధ్యాయం చదవండి. అప్పుడు ఎలా విశ్వాసంతో వారు జీవించారో, ఎలా దేవుని వెతికారో, ఎలా వారి జీవితాల్లో ఈ శ్రేష్టమైనటువంటి పరలోక మహదైశ్వర్యమును పొందదగి ఉన్నారో వాటినన్నిటినీ కూడా అక్కడ వివరించినట్లుగా ఉంటూ ఉంటుంది. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. మనమందరం కూడా ఇప్పటివరకు చేసినటువంటి ప్రార్థనలు దేవుడు వింటూ ఉన్నాడు, మనల్ని చూస్తున్నాడు. ఆయన వేరడం ప్రారంభిస్తే, అందుకని ఒక మాట ఉంటుంది, ఒక పాట ఉంటుంది, ఒక భక్తుడు పాట రాస్తుంటున్నాడు. ఫలించకుండుట నీకు న్యాయమా, యజమానుని సహనముతో చెలగాటమా. గమనించారు అందరూ కూడా. ఫలములు నాశించిన పరలోకపు తండ్రి తేరి చూచుచున్నాడు నా వైపు. ఫలములు నాశించిన పరలోకపు తండ్రి తేరి చూచుచున్నాడు నా వైపు. ప్రేమతో నిన్ను పెంచిన ప్రియ తోటమాలి పరీక్షించుచున్నాడు నీ కాపు. ప్రేమతో నిన్ను పెంచిన ప్రియ తోటమాలి పరీక్షించుచున్నాడు నీ కాపు. ఫలించకుండుట నీకు న్యాయమా, యజమానుని సహనముతో చెలగాటమా. ఫలించకుండుట నీకు న్యాయమా, యజమానుని సహనముతో చెలగాటమా. ఫలములు నాశించిన పరలోక తండ్రి తేరి చూచుచున్నాడు నీ వైపు, తేరి చూచుచున్నాడు.
వైపు. నేను బోధించడం మాత్రమే కాదు, ఆయన నా వైపు చూస్తున్నాడు, మనందరి వైపు కూడా చూస్తున్నాడు.
నా వైపు చూస్తూ.
ఈ రోజుల్లో దేవుడు మనం ఫలిస్తున్నామా లేదా అని గమనిస్తున్నాడు. దేని ద్వారా మనం ఫలించాలి? విశ్వాసము, నీతిని మనం గట్టిగా కట్టుకుని ఈ రోజుల్లో జీవించడం ప్రారంభించాలి. అంటే ఇన్ని రోజులు మనం జీవించలేదా అని కాదు, ఇన్ని రోజులు మనం వీటన్నింటిని విడిచిపెట్టేస్తామని కాదు. ప్రతిరోజు కూడా ఎప్పుడైతే నీవు ధర్మశాస్త్రాన్ని చదవడం ప్రారంభిస్తున్నావో నూతనమైనటువంటి సంగతులను దేవాతి దేవుడు నీకు ఏం చేయబోతున్నాడు? బోధిస్తున్నాడు. అందుకని అబ్రహాము పిలువబడినటువంటి పిలుపుకు విధేయుడిగా జీవించాడు కనుక అబ్రహామును కుటుంబముగా దేవుడు ఆశీర్వదించాడు. ఒక కుటుంబంతో విడిచిపెట్టలేదు. నోవాహును కుటుంబంగా ఆశీర్వదించిన తర్వాత ఒక కుటుంబంగా విడిచిపెట్టలేదు. తర్వాత వారి తరతరములన్నింటినీ కూడా దేవుడు ఏం చేశాడు? ఆశీర్వదించాడు. అందుకని అబ్రహాం జీవితంలో కూడా శ్రేష్టమైనటువంటి వాగ్దాన ఫలం ఏంటంటే తెలుసా? ఆయన తరాలన్నింటినీ కూడా దేవుడు ఏం చేశాడు? ఆశీర్వదిస్తూ ఉన్నాడు ఆయన. అందుకని ఈ రోజు మనందరం కూడా ఈ సంతానంలో నుండి వచ్చినటువంటి వారు కాబట్టి దేవుడు మనందరినీ కూడా యూదా గోత్రముగా దేవుడు మార్చాడు. మనల్ని కూడా స్తుతి చేయు వారిగా దేవుడు మార్చాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ యూదా గోత్రంలో నుంచి దిగి వచ్చినటువంటి వాడు నీతిమంతుడైనటువంటి యేసు క్రీస్తు. ఈయన మన కొరకు ఈ లోకానికి వచ్చింది అన్నాడు. ఈయన మన కొరకు తన సిలువను మన కొరకు మోసింది అన్నాడు. మన కొరకు, మన పాపముల కొరకు, మన యొక్క విధి విధానాలన్నింటి కొరకు ఆయనగా తగ్గించుకుని, రిక్తునిగా చేసుకుని, తన యొక్క శరీరంలో ఉన్నటువంటి ఆఖరి బట్టను సైతము విడిచినటువంటి వాడు, మరలా ఆయన మన కొరకు మూడవ దినాన్ని తిరిగి లేచినటువంటి వాడు, మనం ఆరాధిస్తున్నటువంటి దేవుడు పునరుత్థానుడైనటువంటి యేసు క్రీస్తు. హల్లెలూయా. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరచుదాం. హల్లెలూయా. अपन जिसके लिए परमेश्वर को प्रार्थना कर रहे हैं, इन्होंने हमेशा हमेशा जिंदा रहता है। ये अपना को भी जीने के लिए हमेशा के लिए देव वो परमेश्वर ने अपना को हर चीज हर वक्त दे चुका है। इसलिए परमेश्वर को स्तुति आराधना कर रहे हैं। Hallelujah, hallelujah, hallelujah. My dear children of God, మనమందరం కూడా దేవుని యొక్క నామాన్ని ఎప్పుడు కూడా ఏం చేస్తుండాలి? ఆరాధిస్తూ ఉండాలి. ఈ గోత్రంలో నుండి వచ్చినటువంటి నిన్ను నన్ను దేవుడు ఏం చేయబోతున్నాడు? నీతిమంతునిగా తీర్చబోతున్నాడు. అందుకని ఈ మాటలు మీరు అందరూ కూడా శ్రద్ధగా రాసుకుని దీన్ని అనుసరించాల్సిందిగా ప్రేమపూర్వకంగా మనం చేస్తున్నాను. నీతిమంతునిగా ఎప్పుడైతే నువ్వు ఉండబోతున్నావో దేవాతి దేవుడు నిన్ను నీతిమంతునిగా నీ కుటుంబాన్ని రానున్న దినాలలో.